మనం ఐపీఓ వ్యతిరేకంగా ఆల్ ఇండియాలో తిరిగితే మరి మనకు వ్యాపారం గిట్ట తగ్గుతుందని ఒక భయం కోసం మనం ఆ రోజు ధర్నా చేయలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా అయిందంటే, అమ్మాయినా అడగంది అన్నం పెట్టదు అన్నట్లు ఇప్పుడు మనమందరం ఖచ్చితంగా మన హక్కుల కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి మనం ఈరోజు ఏ మూమెంట్ అయినా మనం కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. మనం ఇంతవరకు మన జయేందర్ చెప్పినట్లు అడక తినే బతుకులు మనై ఈ రోజు శాసిస్తున్నాం.
Yeah.
Yes, we need this.
Awaaz దేవ్!
ఇది కావాలి చేస్తున్నాం. మీ అందరి మీద నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాం. మీరందరూ మాతో ఉంటామని భరోసా ఇవ్వండి. మేము ముందుకెళ్ళి సాధించి తీసుకున్నాం.
ఆవాజ్ దేవ్!
కాబట్టి మిత్రులారా, ఇది ఒక ఎత్తు అయితే రీసెంట్లీ మన కేంద్ర ఆర్థిక మాత్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు కామారెడ్డి వచ్చిన విషయం మాకు తెలిసింది. గత రెండు సంవత్సరాల నుంచి ఆమె అపాయింట్మెంట్ అడిగితే మనకు దొరకలే. కానీ లక్కీగా నేను టీవీ చూస్తూ స్క్రోలింగ్ లో నిర్మలా సీతారామన్ గారి పర్యటన కామారెడ్డి అని ఇచ్చారు. ఇమీడియట్ మన ఏజెంట్లకు ఫోన్ చేశాను, మనకు నిర్మలా సీతారామన్ వచ్చిందంటే నేను అడగండి అని. ఇమీడియట్ గా వాళ్ళు అక్కడ ఆలోచించి మాకు టైం ఇచ్చారు సార్, ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే వాళ్ళకి డిక్టేట్ చేశాను. వాళ్ళు ఇమీడియట్ గా నిర్మలా సీతారామన్ దగ్గరికి వెళ్తే అప్పటికి ఆమె పడుకొని పొద్దున ఆరు గంటలకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన ఫోన్ చేసి ఆరు గంటలకు రమ్మన్నారు సార్ అన్నారు. మరి ఎప్పుడైతే ఆరు గంటలకు టైం ఉందో మేము కూడా వస్తామా అంటే రండి సార్ అన్నారు. రాత్రి వన్ థర్టీకి నేను శ్రీనివాసాచారి, బిఎన్ చారి కామారెడ్డి బయలుదేరి వెళ్ళడం జరిగింది. మూడున్నర గంటలకు అక్కడ చేరి అక్కడ ఒకటి రెండు గంటలు రెస్ట్ తీసుకొని ఆరు గంటలకు ఆమె దగ్గరికి వెళ్తే మనకి ఏడు గంటలకు అపాయింట్మెంట్ దొరికింది. ఏ మేడం, మేము యావత్ భారతదేశంలో ఏజెంట్లము, మరి మా సమస్య ఇది ఉంది, మీ టేబుల్ మీద గత నెల రోజుల నుంచి ఫైల్ ఉంది, మీరు ఒక్క సంతకం చేస్తే అయిపోతుందంటే, ఏమండి గాలి మాటలు నా దగ్గర చెప్తారా? నా సిస్టమ్ ఏమిటో తెలుసా? ఏ ఒక్క ఫైల్ అయినా నేను ఈ ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు క్లియర్ చేసిపోతాను. నా దగ్గర ఒక్క సింగిల్ ఫైల్ కూడా లేదు. మిమ్మల్ని ఎవరో మిస్గైడ్ చేస్తున్నారు, మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి, తెలుసుకొని మాట్లాడాలని చెప్పి మనని ఆమె నిలదీసింది. మేడం, మాకు వచ్చిన విషయం మేము చెప్తున్నామంటే మీరు అది చెప్పకండి, మీకేం కావాలో చెప్పండి అంటే మాకు గ్రాట్యుటీ కావాలి. సో మీరు ఐఆర్టీఏ చైర్మన్ పండా గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయనకు అన్ని విషయాలు చెప్పాను, ఆయన దగ్గర మాట్లాడండి అన్నారు. కానీ ఈ రోజు పరిస్థితులు ఎట్లా అంటే రెండు వేల ఒకటిలో ఎప్పుడైతే ప్రైవేట్ సంస్థలు వచ్చాయో ఇరవై రెండు సంవత్సరాలైనా
ఒక విన్నపము, ఈరోజు జరిగిన ధర్నా ఏదైతుందో మిత్రులారా, ఈరోజు జరిగిన ధర్నా ఏదైతే ఉన్నదో మనం కంటిన్యూ చేస్తున్నామో అదే రేపు డివోలో కూడా ఇప్పుడు మన డివో నుంచి మన డివిజనల్ జోనల్ లీడర్స్ వస్తున్నారు. వాళ్ళ యొక్క ఆర్డర్స్ మేరకు మనం రేపు డివిజన్లో కూడా మనం అటెండ్ అయ్యి మన బ్రాంచ్ తరపున ఎక్కువ సంఖ్యలో అధిక సంఖ్యలో ఏజెంట్లు పాల్గొని ఆ ధర్నాలో మన వంతు గ్యాదరింగ్ అనేది మనం చూయించుకొని మనం ఆ ధర్నాలో సక్సెస్ చేయవలసినదిగా ప్రతి ఒక్కరికి మనవి.
యాభై మంది
ప్రతి ఒక్కరు ఇప్పుడు డివిజన్ లీడర్స్ వచ్చినాక మనకు టైం చెప్తారు. ఆ టైం ప్రకారం మనం డివోలో మనం అటెండ్ అవ్వాలి. ఆడ లంచ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది కదా, లంచ్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. కంపల్సరీ ప్రతి ఒక్కరు అటెండ్ కావాల్సినదిగా మనవి.
నైన్ థర్టీ కల్లా ఉండాలి. టిఫిన్స్ కూడా ఉన్నాయి.
నైన్ థర్టీయా కన్ఫర్మ్? అది డేట్
కన్ఫర్మ్ డేట్ ఇప్పుడు అడిగినా
మాట్లాడు ఇప్పుడు ఇక.
సెవెన్. లింగం మాట్లాడు, రెండు నిమిషాలు మాట్లాడు. ఇది మాట్లాడు స్లోగనా?
స్లోగన్ బే.
జేఏసీ లేపి
లియాబీ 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 జిందాబాద్ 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 జిందాబాద్. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత.
మనిషికి రెండు రెండు చెప్పండి. కనిపించారు. రెండు రెండు మూడు మూడు సార్లు నాలుగు సార్లు. వర్ధిల్లాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
రెండు రెండు మూడు మూడు చెప్పండి. ఏకే జిందాబాద్ జిందాబాద్.
LIAFI LIAFI LIAFI.
Increase bonus on policies.
ఐదు నిమిషాలు చేసి ముందుకు పోదాం. ఇది జర ఫ్రీగా ఉన్నది అందరికి, ఈడ అందరికి ఫ్రీ ఉన్నది.
Seventh నుంచా? K Y rating of policy servicing to customer in L I C. Rating of policy servicing to customer in L I C.
We demand, we demand.
Rating of policy servicing to customer in L I C.
We demand, we demand.
K Y C submission uh, once in L I C.
We demand, we demand.
K Y C submission once in L I C.
We demand, we demand.
K Y C submission once in L I C.
We demand, we demand.
Abolish print to post.
We demand, we demand.
Abolish print to post.
We demand, we demand, we demand, we demand,
Abolish print to post. Reduce interest rate on advance to agent.
We demand, we demand.
Reduce interest rate on advance to agent.
We demand, we demand.
Reduce interest rate on advance to agent.
we demand, we demand.
Enhancement of clear benefits.
We demand, we demand.
Enhancement of clear benefits.
We demand, we demand.
Enhancement of clear benefits.
We demand, we demand.
Special benefits to direct agents.
We demand, we demand.
Special benefits to direct agents.
We demand, we demand.
Special benefits to direct agents.
మనం ఎప్పుడు రావాలంటే మనం కూడా వస్తాం ఇలా.
Education loan to agents child. Education loan to agents child. Education loan to angels child.
గట్టిగా Awaaz Awaaz, ఇలా సౌండ్ పడుతుంది అందరిది. ఆవాజ్ ఆవాజ్ లియాబీ లియాఫీ లియాఫీ జిందాబాద్ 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 అనుకోరి. Hello hello
Gratuity to be ten lakhs. Gratuity to be ten lakhs. Gratuity to be ten lakhs. Gratuity calculation period to be changed.
Customer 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 photo photo మొత్తం ఫోటో మొత్తం టోటల్లీ ఫోటో ఫోటో.
అఖిల భారత అధ్యక్షులు సింగారం శ్రీనివాస్ నాయకత్వం, జాక్ లియాఫీ అధ్యక్షులు బిఎన్ చారి పిలుపు మేరకు భారతదేశం మొత్తంగా ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఆ సందర్భంలో వనపర్తి బ్రాంచ్ అధ్యక్షుడు మన్యం నాయకత్వాన ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమంలో మిత్రుడు సోదరుడు మన్యం గారు, ఇందిరా మన్యం గారు, పొలిటికల్ యాక్షన్ చైర్మన్ గారు, వారితో పాటు డివిజన్ నాయకులు సత్యనారాయణ గౌడ్ గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, కృష్ణ గారు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి వనపర్తి బ్రాంచ్ లియాఫీ వివిధ బాధ్యతలున్నటువంటి నాయకత్వానికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఆత్మీయ ఏజెంట్ మిత్రులందరికీ హృదయపూర్వక అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మనకు. ఇవాళ ఎల్ఐసి ఏజెంట్ల పట్ల కుట్రపూరితమైన చర్య జరుగుతూ ఉంది. అది ఏంటంటే, రాబోయే రోజుల్లో గతంలో పాలసీల పైన ఉన్నటువంటి బోనస్ రేటును తగ్గించడం ఒక కుట్ర, అదేవిధంగా లోన్ తీసుకుంటే పాలసీలపై రేట్లు పెంచడం, అదేవిధంగా జిఎస్టీని కూడా పెంచడం, తర్వాత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి పాలసీలపైన రివ్యూ చేయడానికి అవకాశం ఇవ్వాలని ఈ నాలుగు ప్రధాన డిమాండ్లతో ఇవాళ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమంలో గతంలో పదమూడు పేజీల నివేదిక అఖిల భారత అధ్యక్షుడు సింగారం శ్రీనివాస్ నాయకత్వాన ఐఆర్డీఏకి ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇవాళ ఐఆర్డీఏ వాళ్ళు ఏజెంట్లు పడుతున్నటువంటి రాత్రి అనక పగలనక తిరుగుతూ డబ్బులు సేకరించి వారి కుటుంబాలను ఆదుకుంటూ ఇవాళ స్వచ్ఛందంగా వారికి కొంత గొప్ప బృహతి తీసుకుంటూ ముందుకెళ్తున్నారు. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఇవాళ ఐఆర్డిఏ ఎల్ఐసి రెగ్యులేటరీ యాక్ట్ ప్రకారం ఇవన్నీ చెప్పినటువంటి అంశాలు పాలసీల పైన బోనస్ రేటు పెంచాలని, వడ్డీ రేట్లు తగ్గించాలని, జిఎస్టీని ఎత్తివేయాలని పూర్తి డిమాండ్లతో ఇవాళ వనపర్తి బ్రాంచ్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. సోదరులారా, రేపు మహాధర్నా కార్యక్రమం.
డియర్ ఏజెంట్ ఫ్రెండ్స్, ఈ రోజున మనం సెప్టెంబర్ ఒకటి నుండి మన Hyderabad division all India J A C committee ఇచ్చినటువంటి పిలుపు.
ఉన్నాడు ఉన్నాడు ఇంకా రత్నాకర్ ఉన్నాడు, సెక్రటరీ.
సో మీరు ఇంకా వీలైనంత మీ కన్వీనర్లు కానీ మీ వైస్ ప్రెసిడెంట్లు కానీ అందరూ ఒకరికొకరికి మెసేజ్ స్ప్రెడ్ చేస్తూ మీరందరూ ఎక్కువ సంఖ్యలో రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా వాతావరణము నేను చాలా బ్రాంచెస్ తిరుగుకుంటూ వచ్చిన ఇక్కడ సిపి ట్వంటీ వన్లో మళ్ళీ మీరు ఎప్పుడు ఏ రకంగా అజిటేషన్ చేసినా ఏ రకంగా చిన్న మీటింగ్ పెట్టినా రావాలని ఉండే విధంగా చాలా మంచిగా అరేంజ్ చేస్తున్నారు. Thank you sir, thank you Jose sir.